ఇవి బాగానే ఉన్నాయి అవి.
సరే ఎంచు, అదొకటి తీసుకుందాం.
Hi guys, welcome to my channel Revathi vlog. So guys, మొన్న పెట్టిన ఫస్ట్ వీడియో వ్లాగ్ అయితే చూసారు కదా డిమార్ట్లో. సో దానికి కంటిన్యూషన్ వీడియో అనమాట ఇది, పార్ట్ 2. ఇక్కడ మా విష్ణు అయితే షాపింగ్ చేస్తుంది, ఏమేమి వెతుకుతుందో అడిగి తెలుసుకుందాం.
అయితే ఇక్కడ నేను లంచ్ బాక్సెస్ అయితే చూస్తున్నాను అనమాట, ఎలాగో స్కూల్ స్టార్ట్ అయినాయి కదా అనేసి. అండ్ ఇంకోటి ఏంటంటే ఇక్కడ చాలా ఉన్నాయి, ఏం తీసుకోవాలో అర్థం కావట్లేదు. మమ్మీకి చెప్తున్నా, వెండి తీసుకో మమ్మీ రోజు వాడు అని. అదైతే చక్రాలది, వెండిది కాదు, గోల్డ్ కాదు మమ్మీ, అది ఏదో ఉంది తెలియదు గాయస్.
అది వెండిది కాదు మమ్మీ, గోల్డ్ కాదు.
అయితే ఇంకా అలా చూస్తూ అన్నీ చూస్తూ వెళ్తున్నాను అనమాట. ఏమైనా డీమార్ట్లోకి వస్తే అసలు టైం తెలియదు గాయస్. అక్కడ చూడండి, నేను
మరి ఏం షాపింగ్ చేసినావు ఇంతకు నువ్వు?
చూద్దాం చూద్దాం, నాకే గుర్తులేదు. ఆయా బొచ్చుడు చూసి మమ్మీ నేను మిల్క్ షేక్ చేస్తాను అని అడిగాను అనమాట. అసలు ఒప్పుకోలేదు మమ్మీ అయితే. చిన్న ఇడ్లీలు మమ్మీ ఒప్పుకోలేదు దానికి కూడా. ఏం చేస్తాం గైస్, ఒప్పుకోపోతే ఏం చేయలేము. అదిగోండి, అందుకే కోపంగా వెళ్ళిపోతున్నాను.
చిన్న ఇడ్లీలు నీకెందుకు మమ్మీ? ఇదేంది దిండు అది?
అది ఏరోప్లైన్లో వేసుకొని పడుకోవడానికి ఎయిర్ పిల్లో అంటారు.
Air pillow, పీన్ ఎయిర్ పిల్లో.
మా నాన్నని అడిగితే అలా పడుకోవాలి అని
నాన్న చూడు ఎట్ట ట్రై చేసి పండుకోవడం కూడా చూపిస్తున్నాడు, తలకాయ ఇట్లా వాల్చాలని.
అలా చూపిస్తున్నాడు అనమాట. నేను ఇంకా అక్కడ పెట్టేశాను, అనమాట. మళ్ళీ ఎందుకని ఆమె గారు అదే ఆమె పనిలో ఉన్నారు, నేను నా పనిలో ఉన్నాను అనమాట. ఎతుక్కోవడం చూపిస్తా మా నాన్న అడిగితేనే మన కోపంగా చూసాను, ఇంక పెట్టాను.
నా పని అయితే వీడియో తీయటమే.
ఆ టాయ్ భలే ఉంది కదా గాయస్, కానీ కొని పెట్టలే, ఏం చేస్తాం.
ఎందుకు నువ్వేం చిన్నపిల్లవమ్మ టాయ్ పక్కన పడుకోవడానికి?
అమ్మా అన్యాయం మమ్మీ ద్రోహి. అక్కడేమో నేను యాక్చువల్గా వచ్చింది అయితే లైబ్రరీ కోసం, అదే స్టేషనరీ కోసం వచ్చాను అనమాట.
అది చిన్న పిల్లలకి.
అన్నీ చూస్తున్నాను, స్టేషనరీ కోసమే వచ్చాను.
అది చూడు హరి కాదు విష్ణు, హరి చూడు దండం పెట్టిస్తుంది బొమ్మతో.
మనకు అలాంటి అలవాట్లు లేవులే. ఇప్పుడు నేనైతే జామెంట్రీ చూసుకుంటున్నాను. అక్కడ దొరకట్లేదు గైస్ జామెంట్రీలు అయితే, అన్నీ విచిత్రమైనవి ఉన్నాయి గైస్. ఇంకా అలా చూస్తూ చూస్తూ చివరికైతే బయట కొనాల్సి వచ్చింది జామెంట్రీని.
అది కాదు, అందులో కాస్ట్ ఎక్కువ ఉంది, అది ఏ యూజ్ ఏం కాదు పెద్దగా అది.
కిందకైతే
ఇంకా 2 ఇయర్స్లో మళ్ళీ 10th అయిపోద్ది, ఆ తర్వాత మళ్ళీ ఇంకేమొస్తే జామెంట్రీతో అవసరం లేదనేసి ఇంకా పౌచ్ కొన్నాను అనమాట నేను.
అబ్బా కమల్ హాసన్.
ఈ లోపల హరి ఏమో బొమ్మలు ఎతుకుతుంది.
ఏం కొందాము, ఎలా పెట్టించుకుంది
అమ్మ నా టర్న్ ఎప్పుడు వచ్చింది?
హరి చూసావా నువ్వు ఆ రోజు ఆడావు టాయ్తో, అది కార్తో, గుర్తుందా నీకు?
గుర్తులేదు.
గుర్తుంది.
దాంతో కాసేపు ఆడి మనం ఆడ పెట్టేసి వచ్చాం.
అవును.
అమ్మ నా టన్నేదమ్మా, నా టన్నేది టన్ను.
టన్నా? ఏం టన్ను విష్ణు?
ఏమో నాకు తెలియదు గైస్.
సో చూడండి, ఇదిగోండి తుపాకీతో కూడా
అక్కడ ఆ అబ్బాయి
నేనేం
ఆడింది.
విచిత్రంగా చూస్తున్నాడు అనమాట మమ్మల్ని అసలు.
చెప్పనమ్మా, మీరే చెప్పుకోండి.
సో తుపాకీతో అయితే ఆడింది హరి అయితే.
యాక్చువల్గా ఆ పౌచ్ తీసుకోమన్నది మమ్మీ, బట్ ఆ పౌచ్ నాకు నచ్చలేదు అనమాట. చివరికి నేను సిండ్రిల్లా పౌచ్ తీసుకున్నాను. ఆ పౌచ్ బాగుంది, బట్ మళ్ళీ అది కూడా రిటర్న్ చేసేసాను, ఎందుకు అనేసి.
ఎందుకు అదంతా అంత కాస్ట్ పెట్టి తీసుకోవాల్సిన అంత లేదు అందులో.
అనేసరికి ఇంకా తీసేసుకున్నా. చూసారు గైస్ ఎన్ని కొన్నాను.
సో విష్ణు ఏం కొనుక్కుంటే దానికి పోటీ మా హరి.
అస్సలు ఆగదమ్మ, కొంటనే ఉంటుంది కొంటనే ఉంటుంది. నేను ఒక్కటి ఎక్కువ కొన్నా రెండు కొనిద్ది మళ్ళీ.
మేము ముగ్గురు ఏమో ఏది చూసినా అది వేయటం, వాళ్ళ డాడీ ఏమో తీసి అవతలేయటం.
అదే పని ఇంకా అక్కడ.
అక్కడికి వెళ్తే అదే పని.
ఇంకా డాడీ వాళ్ళతో ఏం చెప్తాడు తెలుసా?
మహారి ఏమో నన్ను కొడుతుంది అక్కడ.
పోరా పిల్ల మచ్చనా ఇలా నన్ను పడేస్తాడు.
సో గాయస్, డీమార్ట్లో ప్రసాదం అయితే చూపిస్తున్నారు కదా షార్ట్ వీడియోస్లో, శనగపప్పు అను పంచదార. అది నేను ఎప్పటి నుంచో తింటున్నాను అనమాట అట్లా పోయినప్పుడల్లా. కాకపోతే వీడియో తీయలేదు ఎప్పుడు మీకు. సో నేను కూడా కంపల్సరీ శనగపప్పు, షుగర్ అయితే తిన్ను కానీ అదొక్కటే తినేస్తాను అనమాట. ఇక్కడ ఇంకా లాస్ట్ అండ్ ఫైనల్ వచ్చేసి ఇంకా కౌంటర్ దగ్గరకు వచ్చేసాము మనీ పే చేయడానికి.
ఆ గాజు బాక్సులు కొన్నాము కదా, ఆ గాజు బాక్సులు కొన్నామా, అసలు కొన్నప్పటి నుంచి అక్కడే ఉండిపోయి ఇంక సూట్ కేసులు అస్సలు తీయట్లే వీళ్ళెవ్వరు.
అలా తిట్టిన అమ్మా అమ్మా
అట్లుందనమాట. కొంటాం పడేయడం అంతే, వాడలేనులే ఇంట్లో.
గాయస్, ఒకవేళ షాప్ కీపర్ తెలిస్తే గుండాకి వస్తాడేమో.
సో ఇక్కడైతే ఇంకా మేము ఇక్కడ కూడా ఒకసారి చెక్ చేయించుకొని ఇంకా బయటకు వచ్చేస్తున్నాము.
ఉండు వాళ్ళని దీని.
ఒక జామెంట్రీ బాక్స్ స్టేషనరీకి వచ్చింది మనం.
ఎంత బిల్లు?
2000.
ఆ?
2000.
ముందైతే ఇవన్నీ కవర్లో ప్యాక్ చేసుకో మమ్మీ. కవర్
వాళ్ళు రెడ్ కవర్ ఇస్తారు కదా, ఇవ్వలేదా?
ఫ్రీగా ఎవరు అది 2 రూపాయలు అది.
దానికి కూడా 9 రూపీస్ కట్టాలి మనం.
మా ఎట్లా పడితే అట్లా ఏమవుతుంది. ఫస్ట్ అయ్యి అయ్యమ్మా, అట్లా కాదు తల్లి, అట్లా పట్టుకో.
కాదు నువ్వే మమ్మీ. టైం ఎంత?
తెలీదు.
అంతా మన బైక్
గాజు పైన పెడతారు నాన్న.
ఎవరైనా గాజుని పైన పెడతారు, కింద పెడితే పలిగిపోతాయి. మళ్ళీ బాటిల్ ఎందుకు ఇంట్లో ఎన్ని పెట్టుకున్నా?
నాకే
విష్ణుకు కావాలంట్లే.
అది స్కూల్కి వెళ్ళి దీంట్లో అయితే ఒకటి.
మరి గ్లాస్ బాటిల్ ఎందుకు కొన్నావని?
అవి ఇంట్లో నేను ఎట్లా పుట్టి Mummy, please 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 please.
చూద్దాం చూద్దాం.
బుచ్చి కదా బుచ్చి కదా బుచ్చి కదా బుచ్చి కదా బుచ్చి కదా, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకో.
సరే చూద్దాం అన్నానా?
ఇంత బరువు ఉంది. బుజ్జి కదా బుజ్జి కదా, సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఏం కావాలి సార్ నీకు?
పదంగా.
అమ్మ ఎవరో సైకిల్ మీద వచ్చేసాడు.
ఏమైంది? నేను కూడా సైకిల్ మీద వచ్చాను అప్పుడు తెలుసా.
ఎప్పుడు
ఇప్పుడే డ్యాన్స్ ఏక సుందరని
కోసుకుంది
న్యాచురల్ మమ్మీ అవన్నీ.
డాడీ?
ఇంకెక్కువ పో.
అది డాడీ డాడీ అని నాకు చివరికి చెప్తున్నాను బంగారు.
ఆ పడితే పట్టు చూడు.
ఏమైంది?
సో గాయస్ ఇదనమాట మా షాపింగ్ అయిపోయింది, ఇంటికి వచ్చేసాము. సో వచ్చేటప్పుడు కొరియర్ అయితే వచ్చింది, అది ఓపెన్ చేస్తుంది విష్ణు. అందులో ఏముందో చూద్దాం.
దీనికి కూడా కష్టం. విష్ణు అని టైటిల్ పెట్టాలి. అరే కత్తెర ఏదిరా?
సో షాపింగ్లో అయితే ఇన్ని వస్తువులు తీసుకొచ్చాము మేము.
2000 అయింది ఫ్రెండ్స్, ఏం చేస్తాం?
బిల్ అయితే చాలా అయింది.
ఏక్ నంబర్
సో అందులో ఇంట్లో సరుకులు అయితే ఏమీ లేవు. నిజం చెప్పాలంటే అంతా వేస్ట్ సామానే తీసుకుంది.
ఎందుకు లేవు? మళ్ళీ ఓపెన్ చేస్తున్నా.
ఇదిగోండి విష్ణు ఓపెన్ చేస్తుంది. మా హరి అయితే ఏమి తీసుకోలేదంట.
నాకు
ఇంతకు ముందు ఒక మైక్ కొన్నాను, అది పడేశారు వీళ్ళంతా. సో అందువల్ల 2 మైక్స్ పెట్టాను నేను ఈసారి.
కొరియన్ పిల్ల,
ఏంది
కొరియన్ పిల్ల అంటున్నాను.
కొరియన్ పిల్ల?
కొరియన్ కొరియన్
మీ నాన్న చుట్టమా?
నా చుట్టం మమ్మీ, నా చుట్టం, నా అమ్మ చుట్టం.
ఎంతసేపు లేట్ చేయకుండా.
ఏ చూపి ఉండు, ముందు కెమెరా చూపి చూపి.
దొబ్బింది ఇక్కడ. ఇదిగోండి, దీనికి దానికి సపరేట్ చార్జర్ ఇచ్చాడు.
ఇదిగోండి మైక్,
ఇంకా
2 మైక్స్ అనమాట.
అమ్మా ఫ్యూచర్ మమ్మీ చూడు, సూపర్ క్వాలిటీ ఇది.
సో ఇది ఒక మైక్, 2 మైక్స్ అనమాట. ఎప్పుడైనా ఇంటర్వ్యూ లాగా చేయడానికి కూడా యూజ్ అయ్యిద్దని చెప్పేసి 2 పెట్టేసుకున్నాను.
అండ్ పాపం దీనికోసం సపరేట్ ఛార్జర్ కూడా వచ్చింది. పాపం దీనికి తెలియదు అనుకుంటా, ఇంకొన్ని రోజులు ఇది పాడైపోయింది అని. అని సీన్ లేదులే గాయ్స్, మా అమ్మ కనపడకుండా దాచిపెట్టేసింది. ఎస్ పెట్టు, ఇక్కడ పెట్టు.
ఇది మైక్స్ ఇవి వచ్చాయి. ఇది వచ్చేసి 500కి 2 మైక్స్ వచ్చాయి,
2 mics with what is this?
దానికి పెట్టేది. సో గాయస్ ఇది మా వీడియో అయితే.
ఇది ఫోన్కి అటాచ్ చేయాలి ఫ్రెండ్స్.
సో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ అయితే పెట్టండి, సబ్స్క్రైబ్ చేయండి ఖచ్చితంగా.
షేర్
సో గంట సింబల్ ఆన్ చేసుకుంటే ఆల్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేస్తే
కొనింది ఎప్పుడు అప్పుడే వాడు.
ఇది ఎవరిదిరా
ప్రతి వీడియో నోటిఫికేషన్ అయితే వస్తుంది గాయస్.
నాది
సో నెక్స్ట్
మరి ఇది?
నాది కాదు అమ్మ.
వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye bye.
సో గాయస్, వీడియో మొత్తం చూశారు కదా, వీడియో లాస్ట్ దాకా చూసినందుకు thank you. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.